హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని ద్వారా నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ఫోన్లో. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే అలా పెన్షన్ల పైన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు చూద్దామండి. రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు 1-2 రోజులు లబ్ధిదారుల ఖాతాలో జమ కానున్నాయన్నమాట. ఇక పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రానుందా? ఈ నెలలో పాత పెన్షన్లే జమ చేయనున్నారు. తాము అధికారంలోకి వస్తే సాధారణ పెన్షన్ 2016 రూపాయల నుంచి 4000కు, దివ్యాంగులకు పింఛన్లు 3000 రూపాయల నుంచి 6000కు పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ హామీ ఇప్పటికీ మరి ఎప్పటి నుంచి అమలవుతుందని దానిపైన ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత అయితే రావాల్సి అయితే ఉంది. మొత్తానికి ఈ నెల పెన్షన్లు పాత పెన్షన్లే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఎట్టకేలకు మరి పెన్షన్లు ఏ రకంగా అందిస్తారంటే పాత పెన్షన్లు ఇస్తారని ఒక అప్డేట్ తీసుకొచ్చారనమాట. ఇక దాంతో పాటు 1-2 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ అవుతుంది. ఇక అంటే ఏదైతే పాత పద్ధతిలో మనకు గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్, పోస్ట్ ఆఫీసు మరి ఎంతమంది ఆసరా పెన్షన్లు ఉన్నాయో వాటికి సంబంధించి ఆ డబ్బులు అయితే ఖాతాల నుంచి తీసుకొని వచ్చి అందరికి కూడా వేలిముద్రల ద్వారా ఇస్తారు కదా, ఆ రకంగా అయితే పోస్ట్ ఆఫీస్ నుండి ఇస్తారు. ఇక పట్టణాలు అయితే ఖాతాలు అయితే జమ చేయనున్నారు అనమాట. ఇక ఆసరా పెన్షన్లు మరి ఎంత ఇస్తారని ఒకసారి చూసుకున్నట్లయితే దివ్యాంగులకు 4016 రూపాయలు, మిగతా వారికి 2016 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు 22 తారీఖు దాదాపు మరి 1-2 రోజుల్లో అయితే దీనిపైన మరి పెన్షన్లు కూడా అందిస్తారన్నమాట. ప్రభుత్వం నుంచి ఈ నెల ఆ పెంచేటువంటి ఆసరా పెన్షన్ ఇంకా స్పష్టత రాలేదని చెప్తున్నారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు ఎప్పటికప్పుడు ఏ చిన్నప్పుడు తెలియజేస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.